కొన్ని సినిమాలు మీకు చెప్తా. Jersey, R X hundred, Vangaveeti, Buttabomma, Adbhutam, Rajavaru Rani Garu, Hit two, the second case. So ఇలా మంచి మంచి సినిమాల్లో యాక్ట్ చేసి తనకంటూ ప్రొఫెషనల్ యాక్టర్గా సపరేట్ ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ ఆడియన్స్ని ఎంటర్టైన్ చేస్తున్న Divya Narni మనతో పాటు ఉన్నారు. సో ఆమెతో మాట్లాడి నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి, అసలు ప్లాన్స్ ఏంటి, ఫ్యూ ఫ్యూచర్లో ఆమె డ్రీమ్ ఏంటి అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ Divya Narni గారు, ఎలా ఉన్నారు?
హలో అండి. బాగున్నాను. మీరెలా ఉన్నారు?
బాగున్నా. సో మీరు ఎంత సౌమ్యంగా మాట్లాడుతున్నారు బయట, మీకు వచ్చిన క్యారెక్టర్లు అన్నీ ఏంటి అది అంత నెగిటివ్గా ప్లాన్ చేసి ఉంటే?
అంటే డిపెండ్స్ ఆన్ క్యారెక్టర్ వైస్‌గా మనం షిఫ్ట్ అయిపోతూ ఉంటాం. బయటైతే నేను ఇలానే కూల్‌గా, కామ్‌గా ఉంటాను. So, once we get into the character, so, ఆ క్యారెక్టర్‌కి తగ్గట్టే నేను ఉండాలి కదా!
సో నేను రీసెంట్ టైమ్స్లో Hit two సెకండ్ కేస్ చూసి షాక్ అయ్యా. సుహాస్కి లీడ్గా పెయిర్గా చేశారు కదా. సో అది చూసిన తర్వాతలో చాలా సినిమాలు ప్రొఫైల్ చెక్ చేస్తే చాలా సినిమాలు ఉన్నాయి. బెదురులంక ఒకటి రీసెంట్గా హిట్ అయింది. సో ఇన్ని సినిమాలు చేశారు, ఎలా జర్నీ స్టార్ట్ అయింది?
ఆహ్, జర్నీ ఎలా స్టార్ట్ అయిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకసల మైండ్‌లోనే లేదు. నేను మూవీస్‌లోకి రావాలి, ఆర్టిస్ట్‌ని అవ్వాలి అని చెప్పి నాకెప్పుడూ లేదు. So, always study, job, settle అవ్వాలి. సో, ఇదే ఉండేదనమాట. బట్ కాలేజ్‌లో ఉన్నప్పుడు బీటెక్ చేస్తున్నప్పుడు ఆహ్, ఫ్రెండ్స్ సరదాగా షార్ట్ ఫిలిమ్స్ చేద్దాము అనంటే ఓకే. ఫ్రెండ్స్ కదా! ఓకే. కాలేజ్‌లో గ్రూప్ కదా! సరదాగా షార్ట్ ఫిలిమ్స్ చేద్దామని చెప్పి అప్పట్లో ఒక రెండు, మూడు షార్ట్ ఫిలిమ్స్ చేశాము. అండ్ నేను ఫైనల్ ఇయర్‌లో ఉన్నప్పుడు రాజమండ్రి సరౌండింగ్స్‌లో వంగవీటి షూటింగ్ జరుగుతుంది.
ఆర్జీవి గారు
Yes. So, they are looking for local faces. వాళ్ళకి ఆంధ్ర ఆహ్, ఫేసెస్ కావాలి, ఉండాలి అనంటే సో, I went అనమాట అండ్ సెలెక్టెడ్. సో, అలా ఫస్ట్ టైమ్ వంగవీటిలో హీరోయిన్‌కి ఫ్రెండ్ క్యారెక్టర్ కింద చేశాను. సో, అదే టీమ్ మళ్ళీ ఆర్ఎక్స్ హండ్రెడ్‌కి కూడా వర్క్ చేశారు. So, again ఆహ్, that's a village kind of role. అదేంటో తెలీదు.
అన్నీ rural characters వస్తున్నాయి.
Maximum exactly I don't know why. అంటే మేబీ ఒక్క క్యారెక్టర్‌లో నన్ను అలా చూసారు కాబట్టి దానికే ఫిక్స్ అయిపోతున్నారా? లేకపోతే దానికి సెట్ అయ్యానని చెప్పి తీసుకుంటున్నారా? I don't know. But touch wood మంచి మంచి ఆహ్, మూవీస్‌లోనే ఆఫర్స్ రావడం జరిగింది. అక్కడి నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది.
ఇయర్ ఏ ఇయర్లో స్టార్ట్ అయింది? ఫస్ట్ క్యామ్కి ఫేస్ చేసిన ఇయర్ గుర్తుందా?
Two thousand sixteen or seventeen. Yeah! Two thousand sixteen.
Approx ఒక డికేడ్ అవుతుంది ఇండస్ట్రీలో సస్టైన్ అవుతుంది.
Yeah! <laughs> Seven years, eight years అనుకుంటా.
How it complicated అనేది ఉండేటోళ్ళకి తెలుస్తుంది నొప్పి, చూసిన వాళ్ళకి మాత్రం మా సూపర్ రా యాక్టర్ రా అంటారు, అంతే కదా.
ఎగ్జాక్ట్‌లీ. Exactly. So, I am not a full time artist. So, నేను IT employee కూడా. సో, నేను రెండు బ్యాలెన్స్ చేస్తున్నాను. సో, వీక్ డేస్‌లో జాబ్ చేస్తూ ఉంటాను. నాకు వీకెండ్స్‌లో షూట్స్‌ని బ్యాలెన్స్ చేస్తూ ఉంటాను.
వీకెండ్స్లో షూట్ చేస్తూ, ఇన్ని సినిమాలు వర్క్ చేస్తూ, జాబ్ చేస్తూ.
So three sixty five days నేను వర్క్లోనే ఉంటా. So week days I T job, weekends shoots. So నాకు రెస్ట్ దొరికేది చాలా రేర్గా దొరుకుతూ ఉంటుంది అనమాట. నేను హాలిడే తీసుకోవడం కానీ రిలాక్స్ అవ్వడం కానీ నాకు చాలా రేర్గా దొరుకుతూ ఉంటుంది.
సూపర్. మీరు అసలు రిలాక్స్ అవ్వకుండా మంచి మంచి సినిమాలు చేయండి ఇంకా.
Thank you.
So first ఒక షార్ట్ ఫిల్మ్ చేశారు కదా, Love Angel, right?
Love Anjali.
Love Anjali, okay.
Yeah.
అది ఎలా ఆఫర్ వచ్చింది మీకు?
అంటే అది నా ఫస్ట్ షార్ట్ ఫిలిం కాదు. సో అది జస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ చేసిన షార్ట్ ఫిలిం. సో నా ఫ్రెండ్ చేస్తున్నారు, so they are looking for female lead అని అంటే ఓకే నా ఫ్రెండే కదా టీమ్, సో తెలిసిన వాళ్ళే కదా అని చెప్పేసి I acted in that అనమాట.
సూపర్. నెక్స్ట్ మోడల్గా కూడా మీ ప్రొఫైల్లో చూసా, ఏంటి అది ఎలా జర్నీ స్టార్ట్ అయింది?
అంటే ఆఫర్ ఎక్కడ వస్తే, ఎక్కడ ఆపర్చునిటీ వస్తే నేను దాన్ని యూటిలైజ్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. Not only in movies, ఏదైనా యాడ్ షూట్స్ వస్తున్నా ఆర్ ఏదైనా బ్రాండ్కి కంటెంట్ క్రియేషన్ ఏమన్నా చేయాలి అన్నా కూడా I took the opportunity. So ఇన్స్టాగ్రామ్లో they are looking for content creators అలా అనుకున్నప్పుడు నెక్సెస్ మాల్కి, నార్బిట్ మాల్స్కి, బ్రాండ్స్కి, డిఫరెంట్ కైండ్ ఆఫ్ క్లోతింగ్ బ్రాండ్స్కి అది కూడా నేను మోడల్గా చేయడం జరిగింది.
ఓకే. ఇప్పుడు ఆర్టిస్ట్గా ఉండడం బెస్టా, మోడల్గా ఉండడం బెస్ట్ అనిపిస్తుందా మీకు?
టూ అంటే రెండు చాలా డిఫరెంట్ పార్ట్స్ యాక్చువల్లీ. నాకు ఎక్కువ ఇష్టపడేది ఏంటి అంటే ఆర్టిస్ట్గానే. అంటే నా సోల్ సాటిస్ఫాక్షన్, నాకు చాలా ఇష్టమైన వర్క్ ఏంటి అని అంటే ఆబ్వియస్లీ ఆర్టిస్ట్గానే. బట్ ఇది కూడా one of the work I'm earning there కాబట్టి so I took the opportunity. So రెండు బ్యాలెన్స్ చేస్తున్నా అట్లా.
కష్టం కానీ ఇష్టం.
కష్టం, <laughs> ఎక్కువ మూవీస్ ఇష్టం.
అసలు ఆ పిచ్చి ఎలా స్టార్ట్ అయింది, సినిమా పిచ్చి?
అదే చెప్తున్నా కదా. సో ఫస్ట్ టైం కెమెరా ముందుకి అలా వెళ్ళాను, ఆ ఎన్వైర్న్మెంట్ చూసాను. వంగవీటి మూవీ ఫస్ట్ టైం అనమాట నేను అంత హ్యూజ్ టీంతో వర్క్ చేయడం. ఆర్జీవీ గారి మూవీ అని అంటే ఇంకా ఆ లొకేషన్ సెట్స్ అవి ఎలా ఉంటాయో మనకు తెలుసు కదా. సో అంత క్రౌడ్తో, అంత హండ్రెడ్ ఆఫ్ పీపుల్ ఆ లొకేషన్లో ఉండడం, అది చూసి అండ్ ఒక సాంగ్లో చేయడంతో చాలా ఇష్టం పెరిగిందనమాట. ఓ ఇలా ఉంటుంది, ఇలా ఎంత బాగుంటుంది, ఆ వైబ్ చాలా నచ్చింది, ఆ లొకేషన్, ఆ sets, everything I loved it అనమాట. సో ఓకే ట్రై చేద్దాం, సరదాగా వస్తే చేద్దాం, లేదంటే ఓకే జాబ్ కంటిన్యూ చేద్దాం అనుకుంటూనే నేను ఒక వన్ ఇయర్ నా స్టడీస్ అయిపోయాక ట్రై చేశాను. ఒక వన్ ఇయర్ పాటు ఆడిషన్స్ ఇచ్చాను, చాలా ప్రొడక్షన్ హౌసెస్కి తిరుగుతూ ఉన్నాను. But it's very tough. అందరూ ఏమనుకుంటారంటే ఓకే అమ్మాయి బాగుంటే ఛాన్సెస్ ఈజీగా వచ్చేస్తాయి, ఛాన్సెస్ వాటన్ వాటంతట అవే పరిగెత్తుకుంటూ వస్తాయని అనుకుంటారు. But it's not at all true. We have to meet people, కలుస్తూ ఉండాలి, ఆఫీసెస్కి వెళ్తూ ఉండాలి, మన ఫేస్ వాళ్ళకి తెలుస్తూ ఉండాలి. అంటే వాళ్ళకి
టాలెంట్ డజంట్ పీ పీపుల్ రిలేషన్ మ్యాటర్స్ అంట.
ఎగ్జాక్ట్లీ. అంటే టాలెంట్ డజంట్ మ్యాటర్ అనట్లేదు, టాలెంట్ ఆల్సో ఇంపార్టెంట్. టాలెంట్ లేనిది ఆపర్చునిటీ రాదు. But you have to make contacts also. మనకి కాంటాక్ట్స్ కూడా ఉండాలి. సో ఒకళ్ళు ఒక మూవీ చేస్తున్నారు అని అంటే ఓకే, అక్కడ ఏమైనా రిక్వైర్మెంట్ ఉందా తెలుసుకోవడం, వాళ్ళ ఆఫీస్కి వెళ్ళడం, రోల్కి మనం సెట్ అవుతామా లేదా చూసుకోవడం, ఆడిషన్ ఇవ్వడం. సో అలా నేను ఎన్ నెంబర్ ఆఫ్ మూవీస్కి ఆడిషన్స్ అలా ఇస్తూ ఇస్తూనే వస్తున్నా. స్టిల్ ఇప్పటికీ నేను ఆడిషన్స్కి వెళ్తా, ఇన్ని మూవీస్ చేశాక కూడా.
కానీ కదా! నాకు ఒకటి ఇదేంటంటే ఒక ఆర్టిస్ట్ ఎంత ఆడిషన్స్ ఇస్తున్నా మాక్సిమం ఫెయిల్ అయ్యి ఉంటది. ఫెయిల్ అయ్యి ఉంటది. అంటే మీరు ఏ ఏ థౌసండ్ నంబర్ ఆఫ్ ఇచ్చుంటే ఆ టెన్ ట్వంటీ మూవీస్ వచ్చుంటాయి. అంతే కదా!
It's very tough.
కదా! ఆహ్, ఇప్పుడు సాఫ్ట్‌వేర్ జాబ్, ఐటీ జాబ్ చేస్తున్నారు. ఆ జాబ్‌ని, యాక్టింగ్‌ని బ్యాలెన్స్ చేస్తున్నారు. రెండిట్ల మధ్యలో ఎప్పుడైనా క్లాష్ వచ్చిందా?
వచ్చింది, చాలాసార్లు వచ్చింది.
అప్పుడు ఎలా మీరు ట్యాకిల్ చేశారు?
అంటే ఇప్పుడు నేను వర్క్ చేస్తున్న కంపెనీలో నా టీమ్ అది very supportive.
హ్మ్.
And usually I T culture ఎలా ఉంటుంది అంటే we have yearly leaves అవి ఉంటాయి అన్నమాట. ఇన్ని నెంబర్ ఆఫ్ లీవ్స్ అనేది ఉంటాయి. So I use them.
హ్మ్.
Sometimes నాకు ఎక్స్ట్రా ఏమన్నా కావాలి అని అనుకుంటే I talk to my team.
హ్మ్.
So నా వర్క్ని నేను షేర్ చేసుకొని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటాను. నా వర్క్, ఆఫీస్ వర్క్ ఎప్పుడు డిస్టర్బ్ అవ్వలేదు కాబట్టి I'm still continuing I T ఇండస్ట్రీలో. అది కనుక డిస్టర్బ్ అయి ఉంటే IT ఇండస్ట్రీలో నేను సర్వైవ్ అయ్యేదాన్ని కాదు. సో నాకైతే అంత డిఫికల్ట్ టఫ్ సిచ్యువేషన్స్ అయితే ఇప్పటికొచ్చి రాలేదు. ఏమో మేబీ చేతుల నిండా ఫుల్ మూవీస్ ఉండి అంత బిజీ అయిపోతే మేబీ నేను అప్పుడు జాబ్ని పక్కన పెడతాను.
సూపర్.